ముమ్మిడివరం నగర పంచాయతీ కార్యాలయంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ముమ్మిడివరం నగర పంచాయతీ కార్యాలయంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాంధీజీ సేవలను కొనియాడారు. ప్రతి ఒక్కరూ గాంధీజీ ఆశయాలను పాటిస్తూ ముందుకు సాగాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్, కౌన్సిలర్లు, నగర పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంతోమంది మరి అతివాదులుగా కావచ్చు, మితవాదులుగా కావచ్చు, అహింసా మార్గంలో కావచ్చు, హింసా మార్గంలో కావచ్చు, విప్లవాత్మకమైనటువంటి ధోరణిలో కావచ్చు, ఎంతోమంది ఈ దేశం కోసం పోరాటం చేసి మరి రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి గొప్ప స్వతంత్ర సమరయోధులు, మరి పోరాట యోధులు, సంఘ సంస్కర్తలు చాలామంది ఉన్నా ఇవాళ మహాత్మా గాంధీ గురించి మనం దేశ స్వతంత్రం తెచ్చిపెట్టింది మహాత్మా గాంధీ తెచ్చినటువంటి స్వరాజ్యం అనే అంటాం తప్ప మిగతా వాళ్ళ పేర్లు సంబోధించే పరిస్థితి అనేది ఉండదు. అంటే వాళ్ళు తక్కువనే కాదు, ఈయన ఎక్కువని కాదు. అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క క్వాలిటీ. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప